నీవు రూపొందించిన లైంగిక అనుభవం యొక్క అర్థాన్ని మాకు తెలియచేయండి. మరియు ప్రభువా, నీవు ఉద్దేశించని విధంగా లైంగిక ఆనందాన్ని మేము ఈ ప్రాపంచిక దృష్టికోణంతో చూచుటకు అనుమతించినందుకు మమ్మలను క్షమించు. దేవా, నీవు మా హృదయాలను మార్చాలని, ప్రేమ మరియు విశ్వాసాన్ని తీసుకురావాలని, మరియు మా వైఖరి మరియు ప్రవర్తనను మార్చుకోవాలనే కోరికను మరియు సంకల్పాన్ని మాకు ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. లైంగికతను నీవు ఇచ్చిన బహుమతిగా చూడడానికి మరియు నీ రూపకల్పన ప్రకారం దాన్ని ఉపయోగించుటకు మాకు సహాయం చెయ్యి. మాకు జ్ఞానాన్ని ఇవ్వడానికి మీ వాక్యాన్ని మరియు పరిశుద్ధాత్మను ఉపయోగించు. మేము చెప్పే మరియు చేసే అన్నిటిలో నిన్ను మహిమపరచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మమ్మల్ని మార్చు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. sex పట్ల దేవుని రూపకల్పనపై బైబిల్ స్పష్టంగా ఉంది. మన ప్రయోజనాల కోసం మేము సమాచారాన్ని మూడు ప్రత్యేకమైన ఆలోచనా పంక్తులుగా ఏర్పాటు చేశాము. లైంగికతను దేవుని దృక్పథంలో వీక్షించే వరకు మనం ఈ విషయాన్ని పదే పదే మరియు నిరంతరం ధ్యానించాలి. బైబిల్ పరమైన నియమం ఒకటి, sex లైంగిక పరమైన ఐక్యత కోసం దేవుని మొదటి ఉద్దేశం స్త్రీ మరియు పురుషుని యొక్క శరీరాత్మలను ఒకటిగా బంధించడం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. లేక వేశ్యతో కలుసుకొనువాడు దానితో ఏక దేహమై యున్నాడని మీరెరుగరా? ఒకటవ కొరింథీ ఆరవ అధ్యాయము పదహారవ వచనం. వివాహంలో లైంగిక చర్య జరగాలని దేవుడు ఉద్దేశించాడని మనం ఆదికాండము నుండి చూడవచ్చు. కొరింథీలోని వచనం ఈ కలయిక యొక్క దుర్వినియోగాన్ని చూపిస్తుంది. అయినప్పటికీ ఫలితం ఏకం కావడం అంటే ఒకే శరీరంగా మారడం అని గమనించండి. లోకం నేడు దేవుని ఉద్దేశం నుండి చాలా దూరంగా ఉంది మరియు లైంగిక సంబంధం ఎడల ఆయన చిత్తాన్ని మరింత ఉల్లంఘిస్తుంది. ఒక బైబిల్ నిఘంటువు ఈ క్రింది విధంగా చెబుతుంది: ఒక శరీరం మొత్తం వ్యక్తి యొక్క ఉద్దేశం భౌతిక మరియు జీవిత ఐక్యతను కలిగి ఉంటుంది. ఉద్దేశం దీని ద్వారా దేవుడు రూపొందించిన సమతుల్య జీవితంలో ఇద్దరు ఏకం అవుతారు. వారు ఒకరి బలాలు మరియు బలహీనతలను మరొకరు సమతుల్యం చేసుకుంటారు. లైంగికంగా వారి సంతానంలో ప్రతిబింబించేలా ఇద్దరు భౌతికంగా ఒకే శరీరం అవుతారు. ఒక శరీరము అన్న సంబంధము యొక్క దేవుని ఆదర్శవంతమైన ప్రత్యేకత స్వలింగ సంపర్కం.
బహు భార్యత్వం, వ్యభిచారం, వివాహానికి ముందు శృంగారం, ఉంపెడుగత్తెలు, అక్రమ సంభోగం, మృగత్వం, మతపరమైన వ్యభిచారం వంటి ఏ ఇతర సంబంధాన్ని అనుమతించదు. మనము వ్యక్తిగత లైంగిక ఆనందాన్ని కూడా అనుమతించము. మనము మన హృదయాలతో దేవుని రూపకల్పనను స్వీకరించాలి. స్త్రీ పురుషుల మధ్య వివాహాన్ని ఏకశరీరంగా ఉంచేలా చేశాడు. బైబిల్ పరమైన నియమం రెండు, లైంగికత మరియు సంతానోత్పత్తి. లైంగిక సంభోగం పిల్లలను కనడానికి లేదా జనాభాను పెంచడానికి రూపొందించబడింది. దీనిని సంతానోత్పత్తి అంటారు. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీగాను పురుషునిగాను సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం. ఒక వివాహంలో పిల్లలను కనడంలో విఫలమవడం పాపం కానప్పటికీ దేవుడు మానవాళిని ఈ గ్రహం మీద జనాభాగా విస్తరించుటకు రూపొందించాడు. మన తలపై వెంట్రుకలు లెక్కించబడ్డాయని లూకా పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. ప్రతి వ్యక్తి దేవుని ముందస్తు జ్ఞానంతో జన్మించాడని మరియు ప్రతి ఒక్కరూ ఆయనకు విలువైన వారని వాక్యం చెబుతుంది. ఆయన ప్రతి వ్యక్తి యొక్క పుట్టుక, జీవితం మరియు రక్షణపై వ్యక్తిగతంగా ఆసక్తి కలిగి ఉంటాడు. ఫలించి అభివృద్ధి చెందండి. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఒకటి ఏడవ వచనం, పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనం, ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం, ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, నలభై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ ఇతివృత్తం ఆదికాండము అంతటా దైవిక ఆశీర్వాదముతో కలిగి పునరావృతమవుతుంది మరియు నమ్మకమైన పిల్లలను పెంచడం మానవ జాతి కోసం దేవుని సృష్టి ప్రణాళికలో ఒక భాగమని బైబిల్ దృష్టికోణానికి ఆధారం. భూమి అంతా తనను ఎరిగిన వారితో మరియు దానిని లోపరుచుకొని మరియు ఆధిపత్యం కలిగి ఉండి ఆయన ఉప ప్రతినిధులుగా తెలివిగా సేవ చేసేవారితో నిండి ఉండాలి అన్నది దేవుని సృష్టి ప్రణాళిక.
వివాహ ప్రమేయం లేకుండా పిల్లలను కనడం మరియు పెంచడం వంటి ప్రత్యామ్నాయ జీవన శైలితో మన సమాజం దేవుని ప్రణాళికను దాటిపోయింది. లోతుగా తవ్వండి. పిల్లలను కలిగి ఉండడం గురించి దేవుడు చెప్పేది వివరించండి. కుమారులు, పిల్లలు యెహోవా అనుగ్రహించు స్వాధ్యము. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు. వారితో తన అంబుల పొదిని నింపుకొనినవాడు ధన్యుడు. అటివాడు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. కీర్తనలు నూట ఇరవై ఏడు మూడు నుండి ఐదు వచనాలు. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమని కావలనని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనం. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. బైబిల్ పరమైన నియమం మూడు, sex, లైంగిక సంభోగం మరియు ఆనందం. వివాహంలో లైంగిక కార్యకలాపాలు సంపూర్ణ ఆనందం లేదా వినోదం కోసం ఆమోదయోగ్యమైనవి. భర్త తన భార్యతో మాత్రమే లైంగికంగా సంతృప్తి చెందాలని ఈ క్రింది వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. మీరు చదువుతున్నప్పుడు ఉపయోగించిన ప్రత్యేక పదాలు మరియు పదబంధాలను ధ్యానించండి. నీ ఊట దీవెన నొందును, నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషింపుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై యుండుము. సామెతలు ఐదు పద్దెనిమిది పంతొమ్మిది వచనం. తృప్తి చెందడం మరియు పరవశించడం లేదా మత్తు అనే పదాలు సంతృప్తికరమైన మరియు ఫలవంతమైన లైంగిక జీవితాన్ని సూచిస్తాయి. ఇది గొప్ప ఆనందం యొక్క కలయిక. లైంగికత వాంఛనీయమైనది మరియు మత్తు కలిగించేది అని మనమందరం అర్థం చేసుకున్నాం. అయితే అది తర్వాత ఆశీర్వాదం నుండి అపరాధ ఆనందంగా మారుటకు అవకాశం ఉంది. కొంతమంది లైంగిక వ్యసనపరులు ఇంటర్నెట్ పరిచయంతో అశ్లీలత, విభజన మరియు వక్రబుద్ధి వంటి కొత్త కోణాలకు చేరుకుంది. మానవాళికి దేవుడు ఇచ్చిన బహుమతులను ఆయన ప్రణాళిక మరియు వ్యక్తీకరించబడిన మార్గదర్శకాల ప్రకారం ఉపయోగించబడనప్పుడు ఇదే జరుగుతుంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి మరియు లైంగికత విషయంలో ఈ ప్రపంచం యొక్క దుర్వినియోగాలు మీ వ్యక్తిగత నమ్మకం లేదా దాని పట్ల ఉన్న వైఖరిని విషపూరితం చేయనివ్వద్దు. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు మత్తులో ఉన్నట్టు ఉండాలనేది దేవుని ఉద్దేశం. లైంగిక సంబంధాన్ని స్వచ్ఛంగా మరియు ఏకాగ్రతతో ఉంచుకోవడంపై పురుషులకు సూచించడానికి ఒక రచయిత సామెతలలోని ఈ వచనాన్ని ఉపయోగిస్తాడు. శారీరక ఆకర్షణ యొక్క ఉత్సాహాన్ని ఎవరూ కాదనలేరు. సామెతలు ఆ ఉత్సాహాన్ని తన భార్య వైపు మళ్లించమని మనిషికి పిలుపునిస్తుంది. ఆమె మనోహరమైన ఒక జింకలాగా ఉందని, ఆమె అందాన్ని ఆయన మెచ్చుకోవాలి మరియు ఆమె యొక్క శరీరం మరియు ప్రేమతో సంతృప్తి చెందాలి. అతడు ఆయన ఆమెను ఒక్కదానినే ప్రేమించాలి. పదిహేడవ వచనం. మరియు ఎల్లప్పుడూ ఇతరుల భార్యతో కాక తన సొంత భార్య యొక్క ప్రేమతో ఉల్లసించాలి అన్నది దేవుని ఉద్దేశం. ఈ మూడు కారణాల కోసం దేవుడు లైంగికతను రూపొందించాడు మరియు వివాహానికి వెలుపల లభించే ఏదైనా లైంగిక ఆనందం పాపం మరియు వికృతంగా మారుతుందని లేఖనాలలో స్పష్టంగా ఉంది. దేవుడు ఇచ్చిన బహుమతులను మనం పాపం కోసం ఉపయోగించినప్పుడు ఆశీర్వాదాలకు బదులుగా బాధాకరమైన పరిణామాలను అనుభవిస్తాం. నేడు ఈ రంగంలో పాపం యొక్క ప్రభావం ఎంత బలంగా మారిందంటే దానిని వివాహంలో మాత్రమే ఉపయోగించాలని భావించేవారు కూడా కొన్నిసార్లు పాపపు అభ్యాసాలు మరియు వక్రీకృత దృక్పథాలలోనికి ఆకర్షించబడతారు. స్వీయ పరీక్ష. మూడు ఉద్దేశాలను దిగువ వ్రాయండి. ఈ మూడు ఉద్దేశాలను పరిగణలోనికి తీసుకుని శృంగారం పట్ల మీ ప్రస్తుత దృక్పథాన్ని ఈ సమాచారం ఎలా మార్చిందో వివరించండి.